హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు వీడియోలో గోంగూర రోటి పచ్చడి, అదేనండి మన ఆంధ్రుల అభిమాన గోంగూర రోటి పచ్చడి. ఈ పేరు వినంగానే మనందరి నోట్లో నీరు ఊరిపోతుంది కదా. మరి ఈ గోంగూరతో ఏది చేసినా సూపర్గా ఉంటుంది. మరి అలాంటి గోంగూరతో ఈరోజు రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామా? మరి లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. దీనికోసం ముందుగా రెండు గోంగూర కట్టలను తీసుకొని ఆకుల్ని సపరేట్ చేసుకోవాలి. తర్వాత మీరు తినే కారంని బట్టి పచ్చిమిరపకాయలు అనేవి వేసుకోవాలి. గోంగూరకి కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. తర్వాత దీన్ని ఒక రెండు మూడు సార్లు గోంగూరని నీట్గా కడుక్కోవాలి. తర్వాత దీంట్లో ఒక టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని గోంగూరని ఉడికించి, ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలని ఇలాగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇందులో రెండు స్పూన్ల ఉప్పు, కొద్దిగా జీలకర్ర, అలాగే హాఫ్ స్పూన్ మెంతిపిండి, కొద్దిగా పసుపు, ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలను వేసుకొని తర్వాత ఇందులో రెండు స్పూన్ల చింతపండు గుజ్జును వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని రోట్లో వేసుకొని నూరుకోవాలి. అలాగే మనం ముందుగా ఉడకబెట్టుకున్నటువంటి పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఒకసారి కచ్చాపచ్చాగా దంచుకోవాలి. తర్వాత గోంగూరను కూడా వేసుకొని మరీ మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా గోంగూరని నూరుకోవాలి. ఇలా నూరుకున్న గోంగూరని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గోంగూర పచ్చడిని తాలింపు పెట్టుకోవాలి. దీనికోసం ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని అందులోకి ఎండుమిర్చి, అలాగే పోపు దినుసులు, కరివేపాకు, కొద్దిగా ఇంగువని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులన్నీ ఇలా మంచిగా ఫ్రై అయ్యాక మనం ముందుగా నూరు పెట్టుకున్నటువంటి గోంగూర పచ్చడిని ఇందులో వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే ఆంధ్ర స్పెషల్ గోంగూర రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఈ గోంగూర పచ్చడి వారం నుంచి రెండు వారాల పాటు అయినా నిల్వ ఉంటుంది. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోరా ప్లీజ్.